రెండో కొరింథీయులు మూడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూడండి ఒక్కసారి.
తగ్గిపోతున్న
తగ్గిపోవచ్చున్న మహిమ
మహిమ
అంతమును ఇజ్రాయేలీలు తేరి చూడకుండినట్లు
అంతమును ఇశ్రాయేలీయులు మోషే తన ముఖము మీద
మోషే తన ముఖం మీద
వేసుకొనెను.
ముసుగు వేసుకొనెను.
మేమట్లు చేయ
మేమట్లు చేయక
ఇట్టి నిరీక్షణ గలవారమై గలవారమై ధైర్యముగా మాట్లాడుచున్నాము.
ఇట్టి నిరీక్షణ కలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాము. దేవునికి స్తోత్రం. ఈ పౌలు గారికి ఉన్న ధైర్యం ఏదండి? పౌలు గారికి ఉన్న ధైర్యం ఆత్మపరిచారకుడు ఆయన. శిష్యులందరూ కూడా ఆత్మపరిచారకులే, ఆత్మచేత వాడబడే వాళ్ళే, దేవుని ఆత్మచేత వాడబడే వాళ్ళే. అట్లాగే ప్రియులారా, మనం కూడా దేవుని ఆత్మ పొందినప్పుడు, ప్రభు ఆత్మ పొందినప్పుడు, యేసు ఆత్మ పొందినప్పుడు అట్లా ముందుకు దూసుకుపోతాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరియు పద్నాలుగు వచనం, మరియు వారి మనసులో కఠినములాయను. చూశారండి? అయినా సరే అప్పుడు ఎప్పుడు మోషే చెబుతూ ఉండగా, దేవుని వాక్యం చెబుతూ ఉండగా వారి మనసులో కఠినములాయను కనుక నేటి వరకు పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడేనని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అందుకనే ఇజ్రాయేలీలు ఇప్పుడు వరకు కూడా యేసు ప్రభువుని అంగీకరించలా. ఎందుకంటే మోషే శాస్త్రం, మోషే ధర్మశాస్త్రం చదివినప్పుడల్లా ఆ ముసుకే కనపడుతుంది వాళ్ళకి, యేసు ప్రభు కనపడలా. యేసు ప్రభు కనపడలా, ముసుకే కనపడుతుంది. పాత నిబంధన అంతా కూడా యేసు ప్రభు కొట్టివేశారు. కొట్టివేశారంటే తీసేయలా. ఇక్కడ అర్థం చేసుకోవాలి. కొట్టివే కొట్టివేయబడిందంటే యేసు ప్రభు పాటించారు. పాత నిబంధన అంతా కూడా ఆయన పాటించారు.
అందుకని ధర్మశాస్త్రం అంతా కూడా ఆయన నెరవేర్చారు. కనుక మనము ధర్మశాస్త్రం జోలికి పోవక్కర్లా. యేసు ప్రభునందు విశ్వసించినప్పుడు, ప్రభుని విశ్వసించినప్పుడు, దేవాదేవుని విశ్వసించినప్పుడు మనము ధర్మశాస్త్రం పాటించినట్లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకని ధర్మశాస్త్రం అంతా కూడా పాటించిన యేసు ప్రభు వారు ఉన్నారు ఇక్కడ. ధర్మశాస్త్రం అంతా కూడా, మోషే ధర్మశాస్త్రం అంతా కూడా పాటించిన యేసు ప్రభు వారు ఉన్నారు ఇక్కడ. యేసు ప్రభు వారి ద్వారా మనము రక్షించబడతాము. కానీ ప్రియులారా, యేసు ప్రభు లేకుండా, యేసే లేకుండా, దేవాదేవుడు లేకుండా ఏ వ్యక్తి కూడా, ఏ కుటుంబము కూడా, ఏ దేశము కూడా రక్షించబడలేడు. దేవునికి స్తోత్రం. అర్థమైంది? యేసు ప్రభు కలిగిన, యేసు ప్రభు ఆత్మ కలిగినటువంటి పరిచర్యే ఆత్మ సంబంధమైన పరిచర్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అర్థమవుతుందిగా? కొంచెం కష్టమైన ప్రసంగమే, కానీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా, అవునా కాదా? ఏదండి ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? అక్షర సంబంధమైన పరిచర్యకిని ఆత్మ సంబంధమైన పరిచర్యకిని తేడా ఏంటి అంటే, అక్షర సంబంధమైన పరిచర్యకేమో యేసు ప్రభు లోపల ఉన్నాడు, మనలో ఉండడు. అర్థమైందా? దేవుని ఆత్మ మనలో ఉండరు, ఉండదు. ఇది అక్షర సంబంధమైన పరిచర్యకి దేవుని ఆత్మ మనలో ఉండదు. ఊరికే అక్షరం చదువుకుండా చెప్పుకుంటూ పోతారు, ఇంటా పోతారు, అంతే. ఇంకా రెండోది లేదు. ఆత్మ సంబంధమైన పరిచర్య యేసు ప్రభుని గ్రహించి, యేసు ప్రభుని ప్రేమించి, యేసు ప్రభుని విశ్వాసం ఉంచి దేవుని ఆత్మను పొంది, అప్పుడు దేవుని ఆత్మ ద్వారా మనం చెప్పబడుతుంది, వినబడుతుంది, వింటాము, అన్ని కార్యాలు చేస్తాం ప్రియులారా, దేవునికి సంబంధించిన కార్యాలు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అక్షర సంబంధమైన పరిచర్యకును ఆత్మ సంబంధమైన పరిచర్యకును తేడా అదే. అక్షర సంబంధమైన పరిచర్యకి దేవుణ్ణి చూడలేడు, ఆత్మ సంబంధమైన పరిచర్యకు యేసు ప్రభువుని చూస్తాడు. ప్రియులారా, నీకు దేవుణ్ణి చూడాలని ఉందా? మీకు చూడాలని ఉందా? వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆత్మ కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మ లేకపోతే దేవుణ్ణి యేసు ప్రభు అని చూడలేడు ప్రియులారా.
ఆయన వెళ్ళిపోతూ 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 మనం అనాథులము అని, మనం అనాథులమై ఉన్నామని మనకు పరిశుద్ధాత్మను పంపించారు. అక్కడికి వెళ్ళి శిష్యులైనా సరే పరిశుద్ధాత్మ లేనంత కాలము కూడా ఆయన వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి వెంబడించలేకపోయారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో పెంతెకోస్తు దినమున, పెంతెకోస్తు అంటే యాభైవ రోజు అని అర్థము. పెంతెకోస్తు దినమున ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో అప్పుడు దేవుని కోసము తన ప్రాణాలను ఇవ్వడానికి కూడా తెగించారు బిడ్డలారా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ లేకపోతే మనం దేవుని కోసం ఏం చేయలేం. మన కోసం మనం ఏం చేసుకోలేం, దేవుని కోసం అసలు చేయలేం. పరిశుద్ధాత్మ ఉంటేనే సమస్తం సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? అర్థమవుతుందిగా? హల్లెలూయా.